అందరికీ లైవ్ అది. హాయ్ అండి అందరు.
అప్పుడు వచ్చారు 15 మందిలు. అప్పుడే 15 లైకులు, 15 లైకులు పెట్టినట్టునే.
ఏయ్,
ఈయన
వెంటనే కాదురా, అది షెడ్యూల్ కదా అది.
చెప్పనా?
ఇది కానీ ఇంకా కాదు, పెట్టు చెప్తాను.
నీకు ఇంకా నీకు
ఇదిలే
హాయ్ హాయ్ అండి అందరికీ.
రింగ అడుగో షాప్ అంతా బొబ్బులు ఇచ్చారు కదరా, ఇంకా రాలే.
హాయ్ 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 అండి.
అంటున్నాడా?
బొబ్బులు కడుతుంది నాతోనే అన్నాడు.
మూడు ఉంటాయా?
చేతితో కొట్టుకుంటావు కదా అది.
చేత్తో టైం పట్టుకోవాలి.
చిన్నారి ఒకటో కూడా చేస్తావా? First prize, second prize, third prize విన్నర్లకి ఇస్తావా?
ఇత్తా బెడ్డానికి ఇత్తా.
థర్డ్ విన్నర్కే ఆ చీర, చివరిది.
చివరిది అది చివరిది.
ఇది
లాస్ట్ నుంచి సెకండ్ విన్నర్కే ఈ మిడిల్లో గ్రీన్ చీర.
ఫస్ట్ విన్నర్కి జామ్దాని చెప్పు.
ఫస్ట్ వన్ విన్నర్కే గ్రీన్ జామ్
ఫస్ట్ విన్నర్కి జామ్దాని చెప్పు. ఫస్ట్ విన్నర్కి జామ్దాని.
ఫస్ట్ విన్నర్కి జమ్మాని.
అది
అది అనాలా?
నేను కూడా నాకు ఇస్తాను.
నెక్స్ట్ నువ్వు చెప్పు దిగాను. థర్డ్ విన్నర్కి చందేరి కుప్పడం
పోపడం
చెప్పు.
కేకరు బాబు
కుప్పడం.
కుప్పడం. ఫస్ట్ విన్నర్కి
ఉప్పాడ జామ్దాని.
ఉప్పాడ జమ్దాని, సెకండ్ విన్నర్కి కంచిపట్టు, థర్డ్ విన్నర్కి కుప్పడ.
కంచిపట్టు. కుప్పడం.
కుప్పడం.
గొప్పడం
కుప్పడం అప్పడం కుప్పడం కుప్పడం.
కుప్పడం. కుప్పడం.
నవ్వుకో అలాగే అనాలి.
హాయ్ అండి సునీత గారు, సునీత సింహాద్రి గారు. క్వాలిటీ ఎలా వస్తుందండి వీడియో క్వాలిటీ?
నువ్వు ఏం చూడకూడదు, అలా కూర్చో కూర్చో చెప్తా.
డాడీ డాడీ ఆ మూడు చీరల పేర్లు చెప్పు.
నువ్వు వద్దుగానే నిన్ను లైవ్లో పెట్టిందా. మూడు చీరల పేర్లు పెద్ద అని చెప్తాడులే, కంగారు పడుకో.
గుడ్ అండి, thanks అండి, thanks అండి. హాయ్ అండి శ్రావంతి గారు.
హాయ్. కొంచెం
డ్రాలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా నేను ఆల్రెడీ లింక్ షేర్ చేశానండి. అందరూ కూడా వస్తే డ్రా తీసేద్దామండి. మీకు చెప్పినట్టుగానే 3 శారీస్కి సంబంధించి లాస్ట్ నుంచి 3 మిగులుతాయి కదండి. ఆ 3 మిగిలిన దాంట్లో లాస్ట్ నుంచి మూడో పర్సన్కి అండి కుప్పడం శారీ, లాస్ట్ సెకండ్ పర్సన్కే గ్రీన్ శారీ అండి, గద్వాల్ శారీ. అండ్ ఫైనలీ లాస్ట్గా మిగిలిన పర్సన్కే సెమీ జామ్దాని అండి. అది సెమీ కంచిపట్టు ఉప్పాడపట్టు జామ్దాని అనమాట అండి, ఎల్టీ పట్టు జామ్దాని అండి.
పాడ ఎల్టీ పట్టు.
ఈ 3 మోడల్స్ కూడా నాకు ఒరిజినల్గా 9000 పడిందండి. మేము ఓవరాల్గా మొత్తం పేమెంట్ క్యాలిక్యులేట్ చేస్తే నాకు 6000 వచ్చిందండి.
నేను ఇచ్చినట్టు.
అది గివ్ అవే మీకు పండగ ఆఫర్ కింద అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇదైతే కనుక ఇందులో లాభం అయితే కాదండి, లాస్కే. ఫాలోవర్స్ పెరగాల, రెగ్యులర్గా మంచి వీడియోస్ చేయాలా అన్న ఉద్దేశంలో పెట్టిందే కానీ దీనివల్ల ప్లస్ అయితే కాదండి. అర్థం చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇవి పిల్లల చేత తీస్తున్నానండి, అంతా కరెక్ట్గా ఉండాలని. ప్లీజ్ సపోర్ట్ చేయండి, కొద్దిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవ్రీ 1 మంత్ కన్నా మీకు ఇలా పెడతా ఉంటానండి. ఎప్పుడు ఆఫర్ శారీస్ అయితే ఉంటాయండి మన దగ్గర. ఆల్రెడీ ఉన్న మెంబర్స్ అందరికీ కూడా ఇందులో పెట్టేసామండి బాక్స్లోని. ప్రతిదీ కూడా పాప తీసి మేము చెప్తామండి.
స్టార్టెడ్.
చాలాసేపు అయింది స్టార్ట్ అయ్యి.
తినా.
ఇంకా అవకాశం లేదండి, మధ్యలో పేమెంట్లు గట్రా చేసుకోమండి, ఎందుకంటే అది కరెక్ట్ కాదండి. అది ఆల్రెడీ 2 అవర్స్ బ్యాకే క్లోజ్ అని పెట్టేసామండి. ప్లస్ మైనస్ పక్కన పెడితే పేమెంట్లకు సంబంధించి ఇంతే తీసుకోవాలి అంటే ఒక టయానికి క్లోజ్ చేయాలన్న ఉద్దేశంతో మేము క్లోజ్ చేసామండి. 4 o'clock నా ఫాలోవర్స్ అందరికీ కూడా డ్రాలో సంబంధించి అయిపోయండి, ఇవైతే ఇక్కడ వరకు ఆపేస్తున్నామండి అని చెప్పేసానండి. మరి ఫోన్ చేసి లేదని చెప్పి డిటీడీసీ ఒకటి ఉంది ఇచ్చేయరా, బబ్బులు కానీ ఇచ్చేయమని లేదు, నువ్వు ఇచ్చే.
డిటిడిసి ఒకటి ఉంది.
నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి ఇచ్చేసి.
ఇప్పుడే
అంటే ఇంకా చాలామంది అంటే 7:10 పెట్టానండి లాస్ట్ ఇవి అసలు లైవ్ కరెక్ట్ టైం కాదండి ఈ టైంకి పెట్టడం. నెక్స్ట్ టైం నుంచి లైవ్లో శారీస్ గట్రా చూపిస్తూ ఉంటామండి. యాక్టివ్గానే ఉందండి, thanks అండి. అందుకనండి ఫస్ట్ టైం చేస్తున్నాం, పాప యాక్టివ్గా ఉంటుందండి, మీరు యాక్టివ్గా ఉండాలనే పాపను ముందెట్టామండి, చిన్నపిల్లని. నువ్వు యాక్టివ్గా ఉన్నావంటే
నీ పేరేటి?
Moksha,
మోక్ష. ఏం చదువుతున్నావు?
second class.
Second.
Thanks అండి గోపిక గారు అని.
School?
Sri Prasanna.
English medium.
Sri Prasanna English medium school,
Tatiparthi.
Tadipatri.
Thanks అండి గోపిక గారు అని చెప్పు.
Thanks అండి మేడం.
గోపిక గారు, మేడం గారు. మోక్ష, మోక్ష అవునండి మోక్ష.
Thanks Gopika madam.
ఎవరు మోక్ష అని
Madam.
Hi Moksha.
నువ్వేట్రా జాంబోద్రి?
కాదు, నువ్వు మైక్ ఎట్టుకుని సాంబద్రి
సూపర్ పాప, thanks అండి.
ఇంకా డ్రాలోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి.
Bye.
ఇంకా డ్రా స్టార్ట్ చేద్దామండి. అంటే దాదాపు 120 మెంబర్స్ వరకు డ్రాలో పాల్గొన్నారండి. కానీ ప్రజెంట్ 37 మెంబర్సే ఉన్నారు. నేను చూడలేదన్నా అంటారని చెప్పేసి ప్రజెంట్ ఇంకా స్టార్ట్ చేయలేదు అంతే అండి.
ప్రతి ఒక్క పేరు వేసామండి. మీరు ఒకటి గమనించండి, వేరే డ్రాకి దీనికి తేడా ఏంటంటే అండి, డ్రాలో ఉన్న అన్నీ అంటే ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని కూడా మీకు ప్రతి పేరు తీసేస్తానండి. ఆ తీసినప్పుడు వస్తే అది మీకు బ్యాడ్ లక్ అండి. ఫైనల్గా మిగిలిన ముగ్గురికే ఇస్తామండి. ఫైనల్గా మిగిలిన ముగ్గురికే అండి. ఆ ముగ్గురులో లాస్ట్కి ఎవరు మిగిలారో వాళ్ళకే సెమీ జామ్దాని మాట అండి. లాస్ట్ నుంచి సెకండ్ పర్సన్కే ఇది గద్వాలండి, అదే కంచిపట్టు అండి.
కంచిపట్టు.
ఫైనలీ చందేరి కుప్పడం శారీ అండి, లాస్ట్ థర్డ్ పర్సన్కే. లైవ్ స్టార్ట్ చేస్తున్నానండి. మరి ఒక ఫస్ట్ పేరు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. తీదిగాను.
కలుపు ఇందాక
ఇంకా అలా జరుగు.
ఫస్ట్ పేరు ఎవరిది వస్తుందో
చీరలో పడుకుని పోతుంది.
లాస్ట్ నుంచి అండి, ఒకటే గమనించండి, లాస్ట్ నుంచి ఎవరైతే మిగిలారో వాళ్ళకి మాత్రమే అండి ఫైనల్గా మిగిలిన ఫైనల్ 3 శారీస్ కూడా. లాస్ట్ నుంచి థర్డ్ పర్సన్కే చందేరి కుప్పడం, కంచి పట్టు వచ్చేసి, కంచి సెమీ పట్టు వచ్చేసి లాస్ట్ నుంచి సెకండ్ పర్సన్కి అండి. ఫైనల్గా ఉన్న పర్సన్కి లాస్ట్ సెమీ జామ్దాని మాట అండి. ఇది 4500 వర్త్ గల శారీ అండి. మీకు అన్నీ కూడా మంచి శారీసే ఈ సంక్రాంతి ఆఫర్ కింద అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ తీసేద్దామండి డ్రా అయితే కనుక. ఓకే, ఫస్ట్ పేరు తీస్తుందండి.
ఒక్కొక్కటి తీయాలి.
ఫస్ట్ పేరు వచ్చిందని చెప్పేసి డిసప్పాయింట్ అవ్వద్దండి, ఎందుకంటే ఎవరన్నా ఎప్పటికన్నా రావాల్సిందే. లాస్ట్గా మిగిలిన 3 పర్సన్స్ ఉంటారండి. మాలతి హైదరాబాద్ అండి, 11 నెంబర్ అండి.
ఫస్ట్లోనే పేమెంట్ చేశారు.
11 నెంబర్ ఫస్టే పేమెంట్ చేశారండి వీళ్ళు అయితేనే. సారీ అండి మాలతి గారు.
అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు.
అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి అడ్వాన్స్.